హలో అండి, నేను Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే కాకరకాయ గుత్తి కా గుత్తి కాకరకాయ అండి. దీన్ని ముందుగా అటు ఇటు కట్ చేసుకొని మనం ఇలా దీన్ని ఘాట్లు పెట్టి పెట్టుకోవాలి. ఇలా దీంట్లో శనగపిండితో చేస్తారు, ఇంకొకటి ఏంటంటే ఉల్లి కారంతో కూడా చేస్తారండి. రెండు ఏదైనా సరే బాగుంటాయి. ఇలా అన్ని ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా వాటర్ని తీసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. అది కొంచెం ఉడకడానికి ఇలా కుక్కర్లో ఒక్క విజిల్ రానిచ్చి మనం తీసామంటే కొంచెం ఉడికి మనకి నూనె కూడా ఎక్కువ పట్టదు, మనకి తొందరగా కూడా వేగిపోతుంది. ఇది కుక్కరు స్టవ్ మీద పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక విజిల్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది, ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక అర స్పూను ఉప్పును వేశాను. అలాగే కొంచెంగా కారాన్ని వేశాను. రెండు స్పూన్ల మన శనగపిండిని తీసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్లు. క్వాంటిటీ కొంచెం కాబట్టి కొంచెంగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, మర్చిపోయాను, వేస్తాను. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం నూనెని ఒక రెండు స్పూన్ల నూనెని వేసుకోవాలి. ఇలా చేస్తే మనం ఉడికించి చేస్తే ఏంటంటే ఆయిల్ ఎక్కువ పట్టదండి, లేకపోతే చాలా ఆయిల్ పడుతుంది కదా దీంట్లోకి గుత్తి కాకరకాయకి. అందుకని ఇట్లా చేస్తే కనుక ఉడికించి తొం ఎక్కువ కూడా టైం కూడా పట్టదు, పదే పది నిమిషాల్లో అయిపోతుంది మనకి. ఇదంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కాకరకాయలు వడేసి పెట్టుకున్నాము వడేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని దీంట్లోకి అంతా కూరాలి. ఆల్రెడీ కొంచెం ఆల్రెడీ ఉడికి ఉంటుంది కాబట్టి మనకి తొందరలోనే ఉడికిపోతుంది, మనకి ఎక్కువసేపు వేగడానికి కూడా టైం అస్సలు పట్టదు. ఇలా అన్నిటినీ కూరి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీని పెట్టు పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత వీటిల్ని ఒక్కొక్కటిగా ఇలా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీని మీద మూతను పెట్టుకోవాలి. ఒకసారి కలియ తీసేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. దీన్నంతా సిమ్లోనే చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి.
మధ్య మధ్యలో ఈ మూతను తీసి ఒకసారి కలియబెడుతూ ఉండాలి. కాస్త ముందుకి వెనక్కి వేగాలి కాబట్టి ఇలా చేసి మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి తీసి చూద్దాం. ఇలా అన్ని వైపులా వేగిందా లేదో చూసుకొని కొంచెం మనం దాన్ని ఇలా అంటూ ఉంటే అది వేగిపోతాయి. అవి కూడా ఎక్కడైనా వేగంది ఉంటే కొంచెం ఇట్లా పెట్టామంటే వేగిపోతాయి. ఇప్పుడు కొంచెం బాగానే వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఈ పెట్టుకున్న ఈ పౌడరు, కూరి పెట్టుకున్న పౌడర్ మిగిలింది, దాన్ని కూడా ఇలా వేసేద్దాం. వేసేస్తే కనుక పైన అది కూడా వేగుతుంది. ముందే వేసేస్తే ఏంటంటే సరిగా వేగదు, మొత్తం పొడి పొడిగా అట్లా అయిపోతూ ఉంటుంది. అందుకని కొంచెం కొంచెం వేగిన తర్వాత దీన్ని వేసుకోవాలి. వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇంకొంచెం సేపు దీన్ని మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి కాకరకాయ కూర రెడీ అయిపోయింది. ఇది దీన్ని చాలా రకాలుగా చేస్తారు. ఇది మన పులుసు బెల్లం పెట్టి చేస్తారు, దీన్ని శనగపిండి దాంతో చేస్తారు, మళ్ళా ఉల్లి కారంతో చేస్తారు. ఇలా చాలా రకాలుగా కూడా చేస్తారు. చాలా టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.